నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. ఈరోజు ఒక మంచి లంచ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసిందండి, చిక్కుడుకాయ పచ్చికారం. నార్మల్గా చిక్కుడుకాయని మనము ఎండుమిర్చి కారంతో చేసుకోవడం కామనే. ఇంకొంచెం టేస్టీగా రావాలంటే ఇలా పచ్చికారంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది తప్పకుండా. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు మంచి మంచి రెసిపీస్, మంచి వీడియోస్, డివోషనల్ వీడియోస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మీకు వెంటనే వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచిగా విత్తనాలున్న చిక్కుడుకాయని తీసుకొని ఇలా ఒలిచేసి మొత్తం అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ముందుగా నార్మల్గా విత్తనాలు ఎక్కువ ఉంటే చాలామంది ఇష్టపడుతుంటారు, మేము కూడా అంతే. సో ఇలా మీరు ఒలిచిన చిక్కుడుకాయను ఒకసారి వాటర్లో అంతా కూడా కడిగేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ దీనికోసం ఒక నేను పావు కిలో చిక్కుడుకాయకి ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చిని ఇలా మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని one to two tablespoons oil వేసుకోండి. వేసుకొని పోపు దినుసులు వేసేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసేసి కొంచెం వేగాక ముందుగా ఈ చిక్కుడుకాయ ఉడకాలి, ఎందుకంటే దాని పైన తోలు అనేది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి అది కొంచెం ఉడకాలంటే ముందుగా ఆయిల్లోకి కారం ఇవేవి వేయకముందు చిక్కుడుకాయని వేసేసి ఇలా ఆయిల్లో కలిపేసేసి ఒకసారి మొత్తం అంతా కూడా పోపులు, కరివేపాకు, చిక్కుడుకాయని కలిపేసేయండి. కొంచెం కలిపాక ఇప్పుడు మీరు ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసేసి మరీ ఒకసారి కలిపేసుకోండి. ఈ కలపడంలో ఏంటంటే ఈ చిక్కుడుకాయ అనేది ఆయిల్లో కొంచెం మగ్గుతూ ఉంటే కొంచెం వాటర్ రిలీజ్ అయిపోయి ఆ మందం ఉన్న ఆ పైన పొర అనేది చిక్కుడుకాయది మెత్తబడుతుంది. ఇప్పుడు ఒక స్మాల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి నీట్గా కలిపేసుకోండి. అంతా చక్కగా కలిపేసుకున్నాక చిక్కుడుకాయకి సాల్ట్, పసుపు అన్నీ కూడా పట్టేసుకుంటాయి. పట్టుకున్నాక ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు దాన్ని అలా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, చిక్కుడుకాయ ఉడుకుతూ కొంచెం అది మెత్తబడ్డం స్టార్ట్ అయ్యింది. ఈ ఆ విత్తనాలు కూడా ఫ్రై అవుతాయి అన్నమాట ఈ ప్రాసెస్లో. ఇప్పుడు కొంచెం ఒక స్మాల్ స్పూన్ అంతా మీరు అల్లం వెల్లుల్లి, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని కలిపేసేయండి దీంట్లోకి. మంచిగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టుకున్నప్పుడు చిక్కుడుకాయ అనేది మనము అన్నంలోకి తింటుంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఆల్మోస్ట్ చిక్కుడుకాయ అనేది కొంచెం మెత్తబడ్డాక ఇప్పుడు మీరు మిక్సీకి వేసుకున్న పచ్చికారం ఉంది కదండి, పచ్చిమిర్చి కారం, అది యాడ్ చేసేసేయండి. అది యాడ్ చేసేసాక కొంచెం ఉడికించాలండి, ఎందుకంటే పచ్చిగా లేకుండా ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. సో దీన్ని కలిపేసేసి కొంచెం ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్ కోసమే. సో అది కూడా యాడ్ చేసేసుకొని స్పూన్తో మంచిగా కలిపేసేయండి. కలిపేశాక చూడండి, ఒకసారి పచ్చికారం అంతా కూడా కలిసిపోయాక మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టుకొని ఇలా తీసి చూడండి. ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇందులోకి తరిగిన కొత్తిమీర వేసుకోవడమే. ఇంకా చిక్కుడుకాయ పచ్చికారం అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, పక్కాగా నచ్చుతుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే మరి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Please subscribe.